ఇక దాంతోపాటుగా నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీ సాక్షిగా పాపం వారు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్ళు అరెస్ట్ అయిన తర్వాత ఆ జైలుకి వెళ్ళిన పరిస్థితి, జైళ్ళల్లో అర్ధరాత్రి నైట్ వేళలో కూడా లైట్లు ఆన్ చేయడం, బల్లులకు సంబంధించి బాత్రూంలకు సంబంధించి ఆ పడుకోవడానికి ఎంత స్పేస్ ఉన్నది, బయట చెట్టు కింద ఎట్లా నిద్రపోయినా అనేది నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తన గోస బాధ మొత్తం వెళ్ళబోసుకున్నాడు. ఏమైనా లైట్ బంద్ చేయంటే కూడా మాకు పైనుండి ఆదేశాలు ఉన్నాయంటూ కూడా చెప్పిన పరిస్థితి. అంటే అధికార వ్యవస్థ ఎట్లా పనిచేస్తున్నది అనేది కూడా ఒకసారి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఏంది అంటే ముఖ్యమంత్రి గారు నిన్న చాలా రకాలుగా మాట్లాడిన ఒక్కొక్కటి వినే ప్రయత్నం చేయరు, తర్వాత నేను క్లారిటీ చెప్తాను.
ఎక్కడికి వెళ్ళానని అడుగుతున్నా, ఇంకెన్ని రోజులు బయట వదిలేస్తావని తీసి లోపలే. అసలు నువ్వు లోపలేస్తావనే కదా నీకు ముఖ్యమంత్రి పదవి చేసింది, నువ్వెందుకు ఇట్లా సమయం పాటిస్తున్నావు లోపలేమంటే కూడా నేను ఏ రోజు కూడా అటువైపు పోయలేదు అధ్యక్ష. అదేవిధంగా
బీఆర్ఎస్ నాయకులను లోపల వేయడానికే రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు అప్పగించిల్లని స్వయాన మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. కాదంటే మీరు మళ్ళీ నూరి
ఎక్కడికి వెళ్ళానని అడుగుతున్నా, ఇంకెన్ని రోజులు బయట వదిలేస్తావని తీసి లోపలే. అసలు నువ్వు లోపలేస్తావనే కదా నీకు ముఖ్యమంత్రి పదవి చేసింది, నువ్వెందుకు ఇట్లా సమయం పాటిస్తున్నావు లోపలేమంటే కూడా నేను ఏ రోజు కూడా అటువైపు పోయలేదు అధ్యక్ష. అదేవిధంగా
అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజల అభివృద్ధి కోసమో లేదా తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసమో ముఖ్యమంత్రి కాలేదు. కేవలం మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసింది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను అరెస్టు చేయడానికి మాత్రమే ముఖ్యమంత్రి చేసినాం అనేది వారంతట వారే చెప్పిన పరిస్థితి చూసి. ఇక సెకండ్ ఇంకోటి నుర్రి, ఇక ఇది బాధ మొత్తం కూడా వెళ్ళబోస్తున్నాను నేను.
డ్రోన్ ఎగరేసిందని, డ్రోన్ ఎగరేస్తే ఎవరైనా అనుమతి తీసుకోకుండా ఒక డ్రోన్ ఎగరేస్తే ఆ డ్రోన్కు 500 రూపాయలు ఫైన్ వేస్తారు అధ్యక్ష. కానీ పార్లమెంట్ సభ్యుడిగా, కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను అరెస్టు చేసి జైలుకు పంపించి, మామూలుగా దానికి 500 రూపాయల ఫైన్ ఉంటే బిలో 7 years ఉంటే రిమాండ్కే పంపరు, పోలీస్ స్టేషన్ బెయిల్ ఇవ్వాలి. కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని రకాల వ్యవస్థల మీద ప్రభావితం చేసి చర్లపల్లి జైలుకు పంపించి నక్సలైట్లు, ఐఎస్ఐ తీవ్రవాదులు ఉండే డిటెన్షన్ సెల్లో ఒక కాంపౌండ్లో ఏ ఒక్క ఖైదీని లేకుండా 7 ఫీట్లు బై 12 ఫీట్లు ఉంటే అందులో 3.5 ఫీట్లు పండుకోవడానికి దిమ్మె ఉంటుంది, ఒక చిన్న బాత్రూమ్ ఉంటుంది అధ్యక్ష. 16 రోజులు డిటెన్షన్ సెల్లో ఒక్క మనిషిని చూడకుండా నన్ను నిర్బంధించిన ఆ కోపాన్ని దిగమింగుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు పనిచేస్తున్నా అధ్యక్ష.
రాత్రిపూట పడుకోవడానికి లైట్ బంద్ చేయకుండా ట్యూబ్ లైట్లు ఆన్లో పెడితే అది ఓపెన్ ఎయిర్ జైలు. ఇంతింతలో బల్లులు 7 ఫీట్లలో 3.5 ఫీట్లు దిమ్మ ఉంటే దిమ్మ మీద పడుకుంటే ఇంకొక 3.5 ఫీట్లు గ్యాప్ ఉంటుంది. లైట్లు బంద్ చేయకుండా లైట్లు ఓపెన్ పెడితే అధ్యక్ష ఇంతింతలో బల్లులు 20-30 పైన ట్యూబ్ లైట్ ముందు పురుగులు తిరుగుతుంటే అది ఓపెన్ ఎయిర్ జైలు. వాటి పురుగులు వస్తే పురుగులను తినడానికి బల్లులు పరిగెత్తుతుంటే ఏ ఒక్క రోజు రాత్రి కూడా పడుకోకుండా మేల్కతో కూర్చున్న అధ్యక్ష. బయట కానిస్టేబుల్ లైట్ బంద్ చేయవా పడుకుంటా అంటే, లేదు సార్ పైనుంచి ఆదేశాలు ఉన్నాయి, ఆ ట్యూబ్ లైట్ బంద్ చేస్తే మీరు పడుకుంటే.
రైట్, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత తన యొక్క బాధను వెళ్ళబోసుకున్నారు. ఏంది అంటే పార్లమెంట్ సభ్యుడిగా నేను కొనసాగుతున్నాను, దాంతో పాటుగా డ్రోన్ ఎగరవేస్తే 500 రూపాయల ఫైన్ వేయాలి. రైటే, మంచిగానే ఉన్నది. మన దాకా వస్తేనేమో ఒక న్యాయం, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర పోతే ఇంకో న్యాయం. మీరు ఈ విషయంలో కాదు, చాలా సందర్భాలలో చూడండి. మొన్న అసెంబ్లీలో యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించిన జర్నలిస్టుల మీద ఆగ్రహ జ్వాలలు వెళ్ళగక్కింది కదా. అది ఎవరో ఒక్కరు తప్పు చేస్తే అందరినీ ఆపాదించే ప్రయత్నం చేసిండు. అంటే మనకు మాత్రం రకరకాలుగా కామెంట్లు చేపియచ్చు, పేమెంట్ బ్యాచ్తోని రకరకాలుగా చేపియచ్చు, ముఖ్యమంత్రి గారికి ఒక న్యాయం అనేది చెప్పిండు. ఇంకొక విషయం ఏం చెప్పిండంటే పైనుండి ఆదేశాలు ఉన్నాయి, కేవలం 500 రూపాయల ఫైన్ వేస్తే సరిపోతుంది. మనం ఏం చేద్దాం, మనం కూడా మరి మేము కూడా ఇప్పుడు పెద్దమ్మ తల్లి కానీ అక్కనే కదా జూబ్లీ హిల్సా బంజారా హిల్సా, వీళ్ళు ఇంటికాడ డ్రోన్ ఎగరేస్తే 500 రూపాయల ఫైన్తో వదిలేస్తాడా? సెక్రటరియట్ కాడ డ్రోన్ ఎగరేస్తే 500 రూపాయల ఫైన్తో వదిలేస్తారా? అది భద్రతా రీత్యా ఎవరైనా ఖచ్చితంగా చేస్తారు. ప్రైవేటు సంబంధించిన లైఫ్ల మీద, ప్రైవేటు అంటే వ్యక్తిగత విషయాలలో తలదూర్చింది కాబట్టి చేసిండు. సో మొత్తానికి మన ముఖ్యమంత్రి గారు జైల్లోకి సంబంధించిన బాధను వేదనంతా కూడా వెళ్ళబోసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటుగా ఇంకొకటి కూడా చూడుర్రి,
ఆర్థిక మంత్రి గారు
ఏంది అంటే తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో కూడా ఈ ఒక్క వీడియోను అందరికీ షేర్ చేసుకోరు. మీరు ఏమని చెప్పిల్లు అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిండు, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేసిండు అని రకరకాలుగా అబద్ధాలు చెప్పిల్లు కదా, బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేసిల్లు కదా, ఆఖరికి కేంద్రానికి సంబంధించిన గణాంక లెక్కలు చెప్పినాయి కదా, దాంతోపాటు రాష్ట్రానికి సంబంధించి కూడా క్లారిటీ వచ్చింది కదా, కాగ్ రిపోర్టు కూడా బట్టబయలు చేసింది కదా. అంటే పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ హయాంలో కేవలం 4.4 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అప్పైంది. కానీ ఈరోజు 15 నెలల కాలంలోనే వీళ్ళు 1,50,000 కోట్ల రూపాయల అప్పుతో పాటుగా వీళ్ళు 5 సంవత్సరాలు అధికారంలో ఉంటే ఎంత అప్పు చేస్తారనేది వాళ్ళ నోటితోనే చెప్తారు. ఒకసారి వినుర్రి.
1,58,000 కోట్ల రూపాయలు మీరు అప్పులు చేసిందని అబద్ధాలు చెప్తుంటే ఏం చెప్పాలి అధ్యక్ష? 1,58,000 కోట్ల రూపాయలు మేము చేసిన అప్పు మీరు చేసిన అప్పులకు 1,53,000 కోట్ల రూపాయలు చెల్లించాల్సి వచ్చింది. రాబోయే 45 నెలలు, ఇప్పుడు 15 నెలలు అయిపోయింది, 60 నెలలకు మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే యావరేజ్గా ప్రతి నెల 10,000 కోట్ల రూపాయలు ఎఫ్ఆర్బిఎం పరిధిలో కానీ, కార్పొరేషన్ల పరిధిలో కానీ, కార్పొరేషన్లు తిరిగి చెల్లించే పరిధిలో కానీ, ఈ 4 రకాల అప్పులల్లా ప్రతి నెల 10,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చి వాళ్ళు చేసిన తప్పులకు పాయమాలు కట్టినాం అధ్యక్ష. ఈ 1,52,000 కాదు, రాబోయే 45 నెలల్లో కూడా వాళ్ళు చేసిన అప్పుల కోసం చెల్లించడానికి ప్రతి నెల 10,000 కోట్ల రూపాయలు యావరేజ్ గా అప్పు చేయాలి అధ్యక్ష. 60 నెలలు అంటే 6 లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు వాళ్ళు చేసిన అప్పులకు తిరిగి చెల్లించడానికి అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అదేవిధంగా
రైట్, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధించి మరి సబ్జెక్టు కరప్షన్ ఏందో నాకు తెలియదు కానీ అందులో కార్పొరేషన్ల లోన్లు కానీ ఇతరత్ర ఉంటాయి, అవి పేమెంట్లు రీపేమెంట్లు అవి జరుగుతూనే ఉంటే దానికి రాష్ట్రానికి సంబంధించిన అప్పులకు అసలు సంబంధం ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ అప్పుల కుప్పకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి క్లారిటీ లేనట్టున్నది. 10,000 కోట్ల రూపాయలు ప్రతి నెల కడుతున్నా అని చెప్పిండు కదా, వీళ్ళు చెప్పేటి అన్ని అబద్ధాల ముచ్చట్లు అనేది రకరకాల రూపంలో వెళ్ళిపోతుంది. మొన్న కేంద్రానికి సంబంధించిన పార్లమెంట్ సాక్షిగా అప్పుల విషయంలో క్లారిటీ వచ్చింది. అంటే ఇక్కడ విషయం ఏంది అంటే అది హరీష్ రావు ఇంట్లోకో లేకపోతే కేటీఆర్ ఇంట్లోకో కేసీఆర్ ఇంట్లోకో పోలే కదా. ఇలా ఏం చేస్తున్నారు, మీరు చేసిన 1,53,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయంటే చేస్తలేదు. మీ దగ్గర వచ్చిన డబ్బులు ఎవరి ఇళ్ళలో పోతున్నాయి, అదే ప్రజల సంక్షేమం కోసం వాళ్ళ ఖర్చులు పెట్టిల్లు. మరి మీరు చేస్తున్నది దేనికోసం పెడుతున్నారు అనేది కూడా ఇప్పటి వరకు చెప్పట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో క్లారిటీగా 10,000 కోట్ల రూపాయలు కడుతున్నారు, దేనికి ఎందుకు కడుతున్నారు అనేది కూడా క్లారిటీ ఇస్తే తెలంగాణ ప్రాంత ప్రజలకు అర్థమైపోతుంది. కార్పొరేషన్ల లోన్లు దాంతో పాటుగా ఇక్కడ కనబడుతున్న వాటికి సంబంధం లేని విషయం, ఇది కూడా మీరు ఆలోచించాల్సిన విషయం. ఇక దీంతో పాటుగా మరొక ముచ్చట కూడా మాట్లాడిండి, ఒకసారి ఇనూరి.
ఈ దేశంలో కరెంటును కనిపెట్టిందే కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్రంలో కరెంట్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్రంలో రైతాంగానికి ఉచిత కరెంట్ ఇవ్వాలంటే అన్నదే కాంగ్రెస్ పార్టీ, కనిపెట్టిందే కాంగ్రెస్ పార్టీ. ఉచిత కరెంట్ అనే పేటెంట్.
కాంగ్రెస్ పార్టీ కరెంటే కనిపెట్టలే, కాంగ్రెస్ పార్టీ మనిషిని కనిపెట్టిందే కాంగ్రెస్ పార్టీ, భూమిని కనిపెట్టిందే కాంగ్రెస్ పార్టీ, భూస్థాపితం చేసేదే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కరెంటు కనిపెట్టిందట. పాపం కరెంటు కనిపెట్టి ఆయన కూడా ఏ రేంజ్లో బాధపడతాడో ఆయన పైనుంచి ఆయన ఆత్మింటే. ఇగో గిట్లుంటుంది కాంగ్రెస్ అబద్ధాల ముచ్చట్లు. కాంగ్రెస్ కనిపెట్టినా అని ఇలా కరెంటు కనిపెట్టినా అన్నారు కదా, రేపు పొద్దుగాల నీళ్ళు కనిపెట్టింది మేమే అంటారు, ఎల్లుండి పొద్దుగాల భూమి కనిపెట్టింది మేమే అంటారు, అవతల ఎల్లుండి గ్రహాలు కనిపెట్టింది మేమే అంటారు, ఆ తర్వాత వాహనాలు కనిపెట్టింది మేమే అంటారు, అసలు మొత్తం తెలంగాణలో అన్నీ కనిపెట్టింది మేమే అని చెప్పే కాడికత్తది కాంగ్రెస్ పార్టీ కథ. నేను చెప్తున్నా కదా, వీళ్ళ ముచ్చట్లు కనుక నమ్మితే కుక్కతోక పట్టుకొని గోదావరి అంటారు చూడు, సామెత ఉంటుంది చూడు, గట్ల అయిపోతుంది తెలంగాణ. నేను చెప్తున్నా కదా, వీళ్ళు కరెంటు కనిపెట్టిరట, ఏ కరెంటు కనిపెట్టినా అని కాంగ్రెస్ పార్టీ అంటుంది. దీని మీద మీ అభిప్రాయం ఏందో కూడా జర చెప్పుర్రి తెలంగాణ ప్రాంత ప్రజలారా. కరెంటు కనిపెట్టింది కాంగ్రెస్ పార్టీ అన్నట్టు దాని మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో చెప్పుర్రి.